అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జూలై 8వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. రాశి ఫలితాలు తెలుసుకునే ముందు మంచి దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. శ్రీ లక్ష్మీనారాయణ స్మరణేన నిత్యం సౌభాగ్యవృద్ధ్యం లక్ష్మీ ప్రసన్న అన్యోన్య దాంపత్య సుఖజీవనంచ లక్ష్మీ నృసింహ నమోస్తు నిత్యం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు ఆషాఢమాసం శుక్లపక్షం తేదీ 2025 జూలై 8 మంగళవారం. శుద్ధ త్రయోదశి రాత్రి 11:50 వరకు కలదు. జ్యేష్ఠ నక్షత్రం తెల్లవారుజామున 3:23 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 5:36, సూర్యాస్తమయం 6:39. వర్జ్యం వచ్చేసి ఉదయం 7:14 నుండి 9 వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు ఉంటుంది. రాహుకాలం పగలు 3 నుండి 4:30 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు సాయంత్రం 5:26 నుండి 7 వరకు కలదు. ఉదయం 6 నుండి 8 వరకు ఉంటుంది. కావున ఈరోజు ఉదయం ఎర్రని వస్త్రాలు ధరించి దుర్గాదేవికి మరియు రాహుకేతువుల యొక్క పూజను జరిపించుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కావున ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైన ధన నష్టం కలిగే గ్రహచార స్థితి కలిగి ఉంది. కొద్దిగా వ్యాపారం అనుకూలంగా లేక అధికమైన విచారానికి లోను కాగలరు. తగు జాగ్రత్తగా ఉండాలి. అందరితోటి అతి వినయంగా ఉండటం వలన ఈరోజు మీకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఇంట్లో ఉన్నవారే మీకు శత్రువులుగా మారే గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. ఈరోజు మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కొద్దిగా ఇబ్బందులు కలిగే పరిస్థితి కలదు. కాబట్టి అధికారులతోటి మంచిగా స్నేహంగా మసులుకోవాలి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఫలించగా కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ కొద్దిగా గ్రహ బాధలు కలిగి అధికమైన ధన నష్టం కలిగి ఉంటుంది. విద్యార్థులు ఈరోజు చదువులో అశ్రద్ధ కలిగి అధికమైన మొండితనంతో ప్రవర్తిస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అత్యధికంగా చెడు ఫలితాలు అనేటివి కలిగి అధికంగా ధన నష్టం అనేది కలగగలదు. గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో వ్యతిరేకమైన ఫలితాలు కలిగి అశాంతికి గురి కాగలరు. కావున గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, కుజ మరియు శని గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు నల్ల నువ్వులు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులు కలిగి ఉంటాయి. కావున రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా మంచి ఫలితాలు కలిగి అధికమైన ఆనందంతో ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈరోజు వీరికి గ్రహచార స్థితి వలన మీ యొక్క వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ వ్యతిరేకమైనటువంటి ఫలితాలు అన్నీ తొలగిపోయి అధికమైన శుభ ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఉంటాయి. సంతోషంగా ఉండగలరు. గురు గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కావున తగు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి వారితో వినయంగా మాట్లాడుతూ విధేయతగా ఉండాలి. కోపం అనేది రాకుండా జాగ్రత్త పడుతూ ఉండటం వలన అనుకూలత కలిగి ఉంటుంది. అధికారుల ఆదరణ వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి స్థానం లభించే గ్రహచార స్థితి కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు బుధ గ్రహచార విశేషము చేత మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. విద్యార్థులు ఈరోజు చదువు యందు బాగా శ్రద్ధ కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైన స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. సుఖమైన జీవనం గడపగలరు. వివాహ యోగం అనేది ఈరోజు కలిగేటువంటి యొక్క గ్రహచార స్థితి గలదు. మరియు చేనేత, బట్టల వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు, పాడి పరిశ్రమ రంగాలకు మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, హోల్సేల్ మార్కెటింగ్, నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి అధికమైన లాభాలు అనేటివి కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ యొక్క బుధుడు వ్యవహారం, వ్యాపారం, వ్యవసాయం, వాణిజ్యం, విద్య, ఉద్యోగాలు, పాడి, పశు సంపద, మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో చంద్రుడు మరియు రాహు యొక్క గ్రహచార విశేషము చేత మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. దాని వలన అధికమైన ధన నష్టం అనేది మీకు కలగగలదు. మనశ్శాంతి లేకుండా ఉంటారు. బంధువులతో మిత్రులతో విభేదాలు ఏర్పడగలవు. ఈరోజు మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట ఆచితూచి మాట్లాడాలి. ఎంత వీలైతే అంత మౌనంగా ఉండటం అనేది చాలా మంచిది. రియల్ ఎస్టేట్ రంగంలో మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఈరోజు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధన రాబడి తక్కువగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఫలించక కొద్దిగా అశాంతికి గురి కాగలరు. మరియు ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల అశ్రద్ధ వలన ఉన్నతమైన పదవికి ఆటంకాలు ఏర్పడగలవు. Electrical, computer, photography, editing, cine direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి, electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, చిరు వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, మెడికల్ విద్య ఇత్యాది రంగంలో ఉన్నవారికి, నిత్యావసర సరుకులు అమ్మేవారికి, వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. కాబట్టి మీరు గురుగ్రహానికి మరియు చంద్రునికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. ఈ యొక్క చంద్రుడు మనశ్శాంతికి కారకుడు. వ్యవహార వ్యాపారాలు, భూ వ్యవహారాలు, మాతృ సంబంధమైనటువంటి విషయాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కాబట్టి ఈరోజు వీరికి, ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో చంద్రుడు మరియు శని గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన మీ యొక్క వ్యాపారంలో అధికమైన చెడు ఫలితాలు కలిగి మనోవిచారానికి గురి కాగలరు. గృహంలో చిక్కులు ఏర్పడగలవు. కొద్దిగా విభేదాలు కలిగి ఉంటాయి. ఇంట్లో పెద్దవారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అనుకూలమైన ఫలితాలు లేక ధన రాబడి తక్కువగా ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో కొద్దిగా ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది. నిత్యావసర సరుకులు, తినుబండారాలు, చిరు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, మెడికల్, విద్య, వైద్య రంగం వారికి, మరియు వస్త్ర వ్యాపారాలు, అలంకార వస్తువులు ఇత్యాది యొక్క బిజినెస్ చేసేవారికి మంచి ఫలితాలు లేక అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఈరోజు చంద్ర మరియు శని గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని బియ్యం మరియు నువ్వులు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు రాహు యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. కావున ఈ యొక్క గ్రహానికి పూజ జరిపించి మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి, పితృకారకుడు, అధికారం, వ్యాపారం, అనుకూలత, ధనధాన్య సంపత్తులు కలిగించేవాడు, మంచి చదువు, ఇంజనీరింగ్, విద్య వ్యవహారాలలో అభివృద్ధిని కలిగించేవాడు. కాబట్టి ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో రవి మరియు బుధ గ్రహముల యొక్క కారకత్వం చేత సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. చిన్న చిన్న సమస్యలు మిమ్మల్ని పీడిస్తున్నా కానీ రవి యొక్క గ్రహచారము చేత అవన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు మీకు కలగగలవు. నూతన వ్యాపారాలు చేయుట వలన భవిష్యత్తులో లాభాలు కలిగి సంతోషంగా ఉండగలరు. మీ యొక్క వ్యవహారానికి తగ్గట్టుగా రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. మరియు ప్రతిరోజు నిత్యావసర సరుకులు అమ్మేవారికి, ఈ రోజు వారిగా వ్యాపారాలు చేసేవారికి, చిరుధాన్యం వ్యాపారులకు ఈరోజు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, అలంకార వస్తువులు, హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి, electrical, computer, editing, photography, electrician, welding, winding, fabrication, motor mechanic ఇత్యాది యొక్క వ్యాపారాలలో చేసేవారికి మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు చేనేత వస్త్ర వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. దేవాలయాది నిర్మాణ మరియు వైదిక పురోహిత కార్యక్రమాలు చేసేవారికి శుభగ్రహచార స్థితి వలన ఈరోజు అధికమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో బుధుడు మరియు మంచి స్థానంలో ఉండటం వలన మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ యొక్క ప్రదేశంలో మంచి గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. వ్యవసాయ వాణిజ్య పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. అన్ని రంగాలలో ఆర్థికంగా ఎదుగుదల కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విద్యార్థులు చదువులో శ్రద్ధ కలిగి ఉంటారు. వ్యవహారంలో వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. ఉద్యోగ ప్రయత్నం అనేది ప్రయత్నం ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. అభివృద్ధి అనేది మంచిగా ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, fashion designing, embroidery, beautician, stationery మరియు కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు మరియు అలంకార వస్తువులు, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి మరియు నిత్యావసర సరుకులు మార్కెటింగ్ చేసేవారికి, computer, electronics, electrical, driving, mechanic మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార ఫలితాలు అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి ఏ పనిలోనైనా మంచి విజయం కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క కారకత్వం వాహనాలు, గృహం, అలంకార వస్తువులు, వ్యాపారాలు, కుటుంబం, కళత్రం, సుగంధ ద్రవ్యాలు, ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు చేయడం, వివాహాది విషయాలకు కారకుడు. కాబట్టి ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రుని యొక్క గ్రహ విశేషము చేత గృహ సౌఖ్యం, వాహన యోగం, ధనలాభం, కుటుంబ సౌఖ్యం, శుభ ఫలితాలు కలిగి ఈరోజు మీకు మంచి లాభాలు కలగగలవు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. నిత్య వ్యాపారాలు చేసేవారికి, వ్యవసాయ పరిశ్రమ, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉండగలవు. సుఖమైన జీవనం అనేది గడపగలరు. Electrical, computer, mechanic, photography, editing మరియు వెల్డింగ్, వైండింగ్, ఇంజనీరింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, చిరుధాన్యాలు వ్యాపారాలు చేసేవారికి మరియు నిత్యావసర సరుకులు, అలంకార వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి క్రిందటి రోజు కంటే చాలా మెరుగ్గా ఉంటుంది. మంచి పని మీకు లభించగలదు. శరీర బడలిక లేక మంచి ఆరోగ్యంగా ఉండగలరు. మరియు వ్యవహార వ్యాపారంలో అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మీరు చేసే ప్రతి పనిలో విజయం అనేది లభిస్తుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు స్వల్పమైన ఆదాయం అనేది కలదు. రియల్ ఎస్టేట్ రంగంలో, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు లాభాలు అనేటివి అధికంగా ఉంటాయి. విద్యా ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు కలగగలవు. వివాహ సిద్ధి, వాహన యోగం, వ్యవహార వృద్ధి ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఎటువంటి యొక్క స్థితిలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా మంచి ఫలితాలు కలిగి ఆనందంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అధికమైన సుఖశాంతులు కలిగి ఉంటారు. కొద్దిగా కుటుంబంలో మనస్పర్ధలు ఏర్పడ్డా కానీ మంచి సుఖమైన జీవనం అనేది గడపగలరు. గురుగ్రహచారం చేత ఆకస్మికమైనటువంటి ధన లాభం కలిగి ఉంటుంది. మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. బంధువుల వలన, మిత్రుల వలన అనుకూలమైన ఫలితాలు కలిగి మీ యొక్క వ్యాపారములో మంచి సహాయ సత్కారాలు లభించగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి ఒక ధన వృద్ధి అనేది కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉంటారు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి మంచిగా ఉండటం వలన అధికమైన లాభాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు కొద్దిగా గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి మీ యొక్క వ్యవహారంలో ఎక్కువగా ఇబ్బందులు కలిగి ఉంటాయి. కావున రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని మినుములు దానం చేసిన మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో శని యొక్క స్థితిగతుల వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. శత్రువృద్ధి అధికంగా ఉండగలదు.
మిత్రులతో మరియు బంధువులతో సమస్యలు రాగలవు. వారితోటి విభేదాలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనం వస్తున్నా కానీ అది విపరీతంగా ఖర్చు అవుతూ ఉంటుంది. ప్రతి దానిలో అశ్రద్ధ అనేది మీరు చేస్తూ ఉంటారు. మరియు షేర్ మార్కెట్, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి లాభాలు అనేటివి తక్కువగా ఉంటాయి. అధికమైన ధన నష్టం అనేది కలుగగలదు. మరియు electrical, computer, editing, photography, welding, winding, motor మరియు డ్రైవింగ్ ఇత్యాది రంగాల వారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, చిరుధాన్యాలు, చిరు వ్యాపారాలు, అలంకార వస్తువులు, హోల్సేల్ వ్యాపారాలు, మెడికల్, విద్య, వైద్య రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఆదాయం అనేది బాగా తక్కువగా ఉంటుంది. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, శని గ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది బాగా ఉండి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభ శనిగ్రహం యొక్క అనుకూలత వలన బంధులాభం, మిత్రులతో కలయిక, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, అధికమైన ధన వృద్ధి, కుటుంబ సౌఖ్యం, నూతన వస్తువులు కొనుగోలు చేయుట, వాహన లాభం, గృహయోగం మరియు భూక్రయ విక్రయాదుల వలన అభివృద్ధి, వాణిజ్య వ్యాపార, పాడి వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. హోల్సేల్ వ్యాపారాలు మరియు మార్కెటింగ్ చేసేవారికి, ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి ఈరోజు మంచి లాభసాటిగా ఉంటాయి వాళ్ళ యొక్క వ్యాపారాలు. కావున గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఈరోజు సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన అభివృద్ధిలో బాగా నష్టం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహానికి పూజ చేసుకొని బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార విశేషము చేత అధికమైన ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. వ్యవహారములో నష్టాలు కలగగలవు. వ్యాపారం మందకోడిగా ఉంటుంది. బంధువులతో, మిత్రులతో కానీ వైరాలు ఏర్పడి విభేదాలు అధికంగా కలగగలవు. అధికమైన శ్రమ అనేది మీరు తీసుకుంటూ ఉంటారు. విద్యార్థులు కానీ విద్యా ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మరియు ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి స్త్రీ, స్టీలు, ఇత్తడి, బంగారం, వెండి వ్యాపారాలు చేసేవారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు నిత్యావసర సరుకులు అమ్మేవారికి, వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైన నష్టాలు అనేటివి కలిగి అశాంతికి లోను కాగలరు. కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని గురు మరియు కుజగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి బియ్యం, కందులు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలిగి మీ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి అధికమైన కష్ట నష్టాలు కలిగి ఉన్నాయి. కాబట్టి రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.